నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. దేశంలో కాంగ్రెస్ వస్తుందని ఉత్తర భారతదేశం నుండి దక్షిణ దేశం వరకు కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్రతో మొత్తం దేశం కదిలించిందని, అలాగే ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం రేపటి రోజున ప్రజల తిరస్కరణ ఎదుర్కోనుందని కాంగ్రెస్ నాయకులు న్యాయవాది శ్రీనాథన్ డ్యాని మీడియా సమావేశంలో మాట్లాడారు.
జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలండి. నా పేరు నాథన్ డాని, నేను ఒక న్యాయవాదిని, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుడిని కూడా. ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రానున్నటువంటి నెలలో అనగా మే 13వ తారీఖు మరి జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మరి ఈ జహీరాబాద్ అభ్యర్థిగా మరి నిలబడుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి శ్రీ గౌరవనీయులు మరి శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారి యొక్క మరి ఆయన యొక్క అభ్యర్థిని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా మీరు ఆహ్వానించి అత్యధికమైనటువంటి మెజారిటీతో మీరు ఓట్లు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ప్రత్యేకమైన విజ్ఞప్తి అండి. మీరు చూస్తున్నారు ఈ దేశంలో మరి బీజేపీ పార్టీ వల్ల జరుగుతున్నటువంటి ఒక నాశనాన్ని మీరు చూస్తున్నారు. నిత్యావసరమైనటువంటి ధరలు కూడా అధికంగా పెంచడమే కాకుండా సామాజిక చీలికను చేస్తూ ప్రజల మధ్యలో ఎటువంటి మనశ్శాంతి లేకుండా విభేదాలను ప్రోత్సహిస్తూ మరి అలాగే మరి ఈ యొక్క సమాజం లోపట మరి ఎక్కడ కూడా ఎటువంటి మనశ్శాంతితో ఉన్నటువంటి యొక్క సమాజం అనేటువంటిది లేకుండా మరి అన్నిటికీ కూడా మరి భంగం కలిగిస్తూ మరి ఎంతో రానున్న రోజుల్లో ఆటంకమైనటువంటి పరిస్థితులను క్రియేట్ చేసినటువంటి ఈ యొక్క పార్టీని మీరు దయచేసి మీరు తిరస్కరించి మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా మరి అవతరిస్తున్న టైంలో మరి పార్లమెంట్లో శ్రీ గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కర్ గారు తన యొక్క బలమైన గళాన్ని మరి ఆయన నినాదాన్ని వినిపించి ప్రత్యేక రాష్ట్రము ఏర్పాటు కావడానికి కారణమైనటువంటి ఒక సురేష్ కుమార్ షెట్కర్ గారిని మీరు ఆదరిస్తారని మీ ప్రేమతో మీ ఆప్యాయలతో మీరు అతనికి మీరు గౌరవించి మీరు ఓట్లు వేసి మీరు అధికమైన సంఖ్యలో అధికమైన మెజారిటీతో మీరు గెలిపిస్తారని మీ అందరు నేను కోరుతున్నాను. ముఖ్యంగా రానున్న రోజుల్లో ఒకవేళ బీజేపీ గెలిస్తే మరి నిజంగా రాజ్యాంగం ప్రమాదంలో ఉందని అనేకులు మాట్లాడుతున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఒక కార్యాచరణ అనేటువంటిది మనం రూపొందించి మనం ఐక్యతగా మరి ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అందరూ కూడా మనం ముందుకు వెళ్తూ మరి పెద్దలు మరి సురేష్ కుమార్ షెట్కర్ గారు మరి ఇది వరకు జహీరాబాద్ ఒక పార్లమెంట్కి తను ఎంతగానో సేవలు అందించి ఉన్నారు. అలాగే మాట ఇస్తే ఎన్నడూ కూడా మాట తప్పలేదు. అటువంటి గొప్ప బీసీ నాయకుడు, బీసీలలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడైన సురేష్ కుమార్ షెట్కర్ గారిని మీ యొక్క ప్రేమతో మీ యొక్క ఆప్యాయతతో మీరు ఆదరిస్తారని నమ్ముతున్నానండి. కాంగ్రెస్ పార్టీ గెలవడం ఎంతగానో అవసరం. ఈ దేశాన్ని కాపాడుకోవాలన్నా మన యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ కూడా మంచి అభివృద్ధిలో నడిపించుకోవాలన్నా మంచి వాతావరణంతో కూడినటువంటి రాజకీయం జరగాలన్నా మరి మంచి మాట గలటువంటి మనిషి అయినటువంటి శ్రీ సురేష్ కుమార్ షెట్కర్ గారు మీరు గెలిపిస్తారని మీ ఎంతగానో ఆశిస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.